కృష్ణా జిల్లా గన్నవరం ఎయిర్పోర్ట్ అథారిటీ కమిటీ సభ్యులతో సమీక్షా సమావేశం జరిగింది. సమావేశంలో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఎయిర్పోర్ట్ అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్ ఎంపీ కేశినేని చిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గన్నవరం ఎయిర్పోర్ట్ అంతర్జాతీయ టెర్మినల్ పనుల విషయంలో గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి శూన్యమన్నారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎయిర్పోర్ట్ అభివృద్ధి చేయకపోవడం దారుణమని అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ తమ ప్రభుత్వం ఎయిర్పోర్ట్ టెర్మినల్ అభివృద్ధి పనులకు సంవత్సరంలోపు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని తెలిపారు. కేంద్ర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడి గన్నవరం ఎయిర్పోర్ట్ అభివృద్ధికి కృషి చేసి రాష్ట్రంలో నెంబర్ 1 స్థాయిలో నిలుపుతామని చెప్పారు. ఎయిర్పోర్ట్ అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తామని అన్నారు.
జాతీయ విమానాశ్రయ కొత్త టెర్మినల్ భవన నిర్మాణంలో జరుగుతున్న లోపాల గురించి సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వ కాలంలో 5 సంవత్సరాలు ఈ ఎయిర్పోర్టుని పట్టించుకోకపోవడం వల్ల ఈ ఎయిర్పోర్ట్ చాలా డిలేగా జరుగుతుంది. రకరకాల కారణాలు అవ్వండొచ్చు, కానీ ఎయిర్పోర్ట్ అనేది చేయలేకపోవటం గత ప్రభుత్వం అసమర్థత. మాకు ప్రజలు బ్రహ్మాండమైన ఘన విజయం మా నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా, అంతేకాకుండా కలల రాజధాని అమరావతి కోరే విధంగా మ్యాండేట్ ఇవ్వటం, ఈ అమరావతిలోనే ఇది ఉన్న ఏకైక విమానాశ్రయం, దీన్ని త్వరలో అభివృద్ధి దీన్ని తీసుకురావాలి వాడుకలో. కానీ మేమందరం టెర్మినల్ భవనాన్ని సమీక్షలో కూర్చున్నాం. ఈ సమీక్షలో ఏమేమి లేట్ అవుతున్నాయి, ఏ ఏ విషయాలు అందరం కలిసికట్టుగా
అధికారులందరితో శంషాబాద్లో 5,500 ఎకరాల్లో కట్టిన ఎయిర్పోర్ట్ 3 సంవత్సరాలు కంప్లీట్ అయితే, బ్రిటిషర్స్ టైం నుంచి ఉన్న ఈ ఎయిర్పోర్ట్ అది నా నియోజకవర్గంలో ఉండటం, అలాగే రాష్ట్రం విభజనకు గురైన తర్వాత ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు ఆ రోజు ఉన్న బాలారిష్టాలని అన్నీ దాటి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. R&R ప్యాకేజీలో నా నియోజకవర్గంలో రైతులకు డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నా. అది పక్కన పెడితే ఎయిర్పోర్ట్ వాల్ కన్స్ట్రక్షన్ అయిపోయి 4 బౌండరీస్ ఫిక్స్ చేసిన తర్వాత దాదాపు 55 ఫ్లైట్లు అందుబాటులోకి వచ్చిన పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో 2014 నుంచి 19 వరకు.